ఉన్న పిల్లలకే అలాగైపోతే 44 మంది పిల్లల తల్లి ఎలా ఉందో చూపించాలి మీకు. కానండి మన మామ ఉగాండా నిజంగా great, you are great, you are beautiful. ఎంతమంది పిల్లల్ని కన్నది. మన ఆడపిల్లలు ఇద్దరు పిల్లలు కనలేక బాధపడతారు, కోసిసి తీసి అని అంటారు. అలాంటి తల్లి మాతలు 44 మంది కన్నది. ఆశీర్వదించి తల్లి, నీ ఆశీర్వాదం ఉండాలి. గ్రేట్, చాలా చాలా గ్రేటు. నిజంగా మరి చరిత్రలో నిలిచిపోద్ది మా అమ్మ. ఆఫ్రికాలో ఎవరికి అడిగినా చెప్తుంది, ఇంతమంది పిల్లలు, సగం పిల్లల్ని హాస్టల్లో పారేసిందంట మా అమ్మ. అది you throwing right, you throwing right. ఎంత గట్టిగా ఉన్నారో పిల్లలు, 20 కేజీల బస్తా ఏమీ కాకుండా వదిలేస్తుండ్రు. గొప్పగా ఉంది. ఇదిగో గుడ్. ఇదో పెరట్ చూపిస్తాను చూడండి మీకు. వ్యవసాయం వీళ్ళు ఏం కొనుక్కోరు అన్నీని. ఇదిగో పిల్లల్ని ఈజీగా కనాలంటే ఏం చేయాలి చెప్పు, చిన్న కిటికి చెప్పు.
Uganda mbalamusizza bonna abandaba. Yenze bankazaako Maama Uganda oba muzaala bana, naye ng'amannya agange nze Maria Munnabatanzi.
ఏం చెప్పింది తెలుసా? కష్టపడి పని చేయాలా, మంచి ఫుడ్ తింటే ఈజీగా కనేస్తారట, చాలా ఈజీగా కనేస్తారట. సో ఎలా ఎలా కన్నావు నువ్వు పిల్లల్ని? ఫస్ట్ 5, ఫస్ట్ తర్వాత 5, మళ్ళీ ఆ తర్వాత దెబ్బ 3, 3 5 15, తర్వాత ముగ్గురు, ఆ తర్వాత ముగ్గురు, ఆ తర్వాత ముగ్గురు, ఆ తర్వాత ఇద్దరు, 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 ఇద్దరు 5 సార్లు, ముగ్గురు 3 సార్లు, ఐదుగురు 3 సార్లు, 3 3 9, 3 5 15, మొత్తం అంతా కలిపి 44 మంది. 12వ సంవత్సరంలో పెళ్ళి అయింది. పెళ్ళి అయినంటే అంకుల్ గారు యుద్ధం స్టార్ట్ చేశారు. 13 సంవత్సరాలకి ట్విన్స్, తర్వాత 14వ సంవత్సరాలకి ఐదుగురు, 16 సంవత్సరాలకి ఐదుగురు, 18వ సంవత్సరాలు ఐదుగురు, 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 మొత్తం మొత్తం మామూలుగా కాదనమాట. అంకుల్ గారికి భయం వేసి పారిపోయారు. ఈ పిల్లల్ని నేను కాయలేని తల్లో నీకు దండం అని చెప్పి పారిపోయారు. ఏంటి ఏ మామూలుగానే పిల్లలు పుట్టేస్తుంటే ఏం చేస్తాం, కొంచెం కడుపులో ప్రాబ్లం ఇది ఉంటుంది, ఏదో జన్యుపరమైన ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాగా. అయినా ఉగాండాలో ప్రతి ఒక్కరికి నలుగురేసి పిల్లలు ఏం కాకుండా కనేస్తారు. నిజంగా గ్రేట్. మనం ఇద్దరు పిల్లలు కనడానికే చచ్చిపోతాం బాబో ఈ అమ్మ బాబో అనేసి. అలాంటిది మామగారు ఇన్ని మంది పిల్లలకు జన్మనిచ్చారంటే చేతిలో దండం పెట్టాలి. నిజంగా గ్రేట్ కదా. మీరు అనొచ్చు 44 మంది పిల్లలతో ఈ మామ ఉగాండా ఎత్తండి. ఇదే కసావా, ఇదేంటనుకున్నా కరపెండలం దుంపలు, ఇవన్నీ కరపెండలం. ఇదిగో.